ఈ మధ్యకాలంలోని సోషల్ మీడియాలోని, యూట్యూబ్లోని, ఇన్స్టాగ్రామ్లోని ఎక్కడ చూసినా సరే ఒకే ప్రశ్న వినిపిస్తుంది. ఈ Varanasi Trailer లో కనిపించే ఆ దేవత ఎవరు? రోజు అసలు ఈ వీడియోలో చూద్దాం అసలు ఆ దేవత ఎవరు. మీరు ఊహించిన దేవత కాదు. మహేష్ బాబు కొత్త సినిమా వారణాసి టైటిల్ రివీల్లోని ఎర్రని కళ్ళతో, నల్లని జడతో, అద్భుతమైన శక్తులతో నుంచున్న భయంకరమైన దైవ రూపం ఆవిడ. అయితే ఆ రూపాన్ని చాలా మంది KaliMata అని అనుకుంటారు. మరికొందరేమో AnnapoornaDevi శక్తి రూపం అని అంటున్నారు. కానీ నిజానికి ఆవిడెవరు? వారణాసి ట్రైలర్లో దేవతలకు రెండు రూపాలు ఉంటాయి. ఒకటి శాంతి రూపం, రెండు ఉగ్ర రూపం. ఈ ట్రైలర్లో చూపించింది అన్నపూర్ణమ్మ కాళీదేవి కలయిక కాదు, అది కాళీ యొక్క రక్షశక్తి, భవానీ యొక్క ఉగ్ర రూపం. అయితే అసలు అక్కడ ఉన్న స్థానికులు ఈ రూపాన్ని ముక్తి శక్తి భవానీ లేదా కాళీ శక్తి స్వరూపం అని పిలుస్తారు. వారణాసిలోని రక్ష దేవతలు అలా కోపంగా కనబడితే అది అసుర శక్తులకు ప్రవేశం లేకుండా కాపాడదామని సంకేతం. శవాల మీద ఉండి నిలబడడం, ఇది మరణాన్ని అధిగమించే మోక్ష పుర్రి శక్తి. కాశీలో మరణం అంతమే కాదు, ప్రారంభం అని భావన. ఈ ట్రైలర్లో కనిపించింది మూడు రూపాల దేవత కలయిక ఉంటుంది. ఒకటి కాళికాదేవి యొక్క ఆగ్రహం, రెండు అన్నపూర్ణమ్మ యొక్క KashiShakti, మూడు దుర్గమ్మ యొక్క రక్షక శక్తి. వారణాసిలోని వీటినన్నింటినీ కలయిక ప్రయోజనాలు కాశీ శక్తి స్వరూపం అని అంటారు. అదే సినిమాలో టైటిల్ రివ్యూస్ లో చూపించారు. వారణాసి టైటిల్ రివ్యూలో చూపించిన ఆ రూపం భయంకరంగా కనిపించినా అది మానవులకి రక్షణే ఇచ్చే శక్తి. ఈ వీడియో నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి, షేర్ చేయండి.